ముగ్గురికి మూడు సైట్లు ఇచ్చేసినాను. నా చిన్న భార్య కొడుకు ఒక సైట్ ఇచ్చిన వానికి. నేను వానికి ఇల్లు కట్టేవాళ్ళని ఇల్లు గుణాతం వేసి కడతా ఉంటే వచ్చి గుణాతం అంతా తవ్వి దొబ్బేసి, నన్ను కొట్టి చంపేస్తాము నిన్ను అని చెప్పేసి నన్ను బెదిరిస్తున్నారు వాళ్ళు. వచ్చి చూసా, మాకు పట్టా ఇవ్వండి సార్ అంటే, "ఇస్తాం రా" అని చెప్పినారు. వాళ్ళ పేరు తెలియదు సార్ నాకు.
కేశవ సార్.
కేశవులు సారు, ఇదంతా నాకు అదేం తెలియదు సార్ నాకు.
విఆర్ఓ శివ.
పట్టా. ఈఆర్ఓ శివ, ఎంఆర్ఓ కాదు.
విఆర్ఓ.
తలారి, తలారి శివ రోజు వచ్చి ఎవరు భూమి ఉన్నా కానీ వానికి డబ్బు కావాల.
ఇంటికి వచ్చేసారు నన్ను పట్టుకొని ఊసి మహాన్ గడ్డపార
వాడు వచ్చి శివ దీన్ని రోజు ఇక్కడ నా శ్రీనివాసులు కూడానే ఉంటాడు పగలంతా రేయంతా.
చంపారు
వచ్చి వీళ్ళ భూములంతా చూసేది, ఎవరి భూమి ఉన్నా కానీలే వాళ్ళు పట్టా ఇచ్చేస్తారు. భూమికి ఏరు బయటోనికి ఎవడున్నా కానీలే ఎవరిది దీన్ని ఏం అడగరు.
కుక్కల మాదిరి అయిపోయినా సార్.
ఈఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరి భూమి ఉన్నా కానీ వాళ్ళ భూములంతా పట్టాలు ఇచ్చేస్తున్నారు. ఇచ్చేసి దౌర్జన్యంగా మళ్ళీ మాది భూమి అంటే మమ్మల్ని తరిమి తరిమి కొడతా ఉన్నారు.
గుణాత్మ వేసిన 6 నెలలకి వాళ్ళు పట్టా తీయించినారు.
వారి కొడుకులు ముగ్గురు శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యము, మల్లికార్జున.
ఇంటికి వచ్చేసారు నన్ను పట్టుకొని ఊసి మహాన్ గడ్డపార
వాళ్ళ పైన, నా పైన వాళ్ళు నన్ను చంపుతామని నాకు ప్రాణభయంగా ఉంది.
చంపారు.
నా చిన్న భార్య కొడుకు రామలింగము, నా కోడలు హంస, నా చిన్న భార్య తులసమ్మ మమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తున్నారు వీళ్ళు.
కుక్కల మాదిరి అయిపోయినా సార్.
ఇప్పటికే రెండు మాటలు కొట్టినారు మమ్మల్ని ఇద్దరిని, మా తులసమ్మని నన్ను, మా చిన్న భార్యని నన్ను.
జేబుడు మొత్తం పెరికాయి.
తిరిగితే వాళ్ళే కారణం, నా పెద్ద భార్య కొడుకులు ముగ్గురు.
ఇంటికి వచ్చేసారు నన్ను పట్టుకొని ఊసి మహాన్ గడ్డపార
మా.
చంపారు.
పెద్దపంజాణి మండలం సార్. పెద్దపంజాణి మండలము, రాయలపేట పోస్టు, ఏరుపల్లి పంచాయతీ.
కుక్కల మాదిరి అయిపోయినా సార్.
నేను ఇల్లు కట్టుకుంటా ఉన్నాను సార్ ఈడ.
మీ పేరు?
ముందు అడ్డపిల్లి ఉన్నది. ఆ అడ్డపిల్లి కొట్టేసి నేను గుణాతం వేసి ఇల్లు కట్టుకున్నప్పుడు ఎవరు వచ్చి నన్ను మాట్లాడుతున్నారు. గుణాతం అంతా పైకి లేపి నాకు 4 లక్షలు ఖర్చు పెట్టిన గుణాతానికి. మళ్ళీ నేను కట్టుకున్న తర్వాత మళ్ళీ 3 నెలలకే నా పైకి గలాటకు వచ్చి నా కొడక యార్రా నీది నీ ఏలిందంగానే కొట్టినారు సార్.
ఇంటికి వచ్చేసారు నన్ను పట్టుకొని ఊసి మహాన్ చంపారు.
శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యము, మల్లికార్జున, వాళ్ళమ్మ సరస్వతమ్మ, నీకు యార్రా నా కొడక, నీకు చంపేస్తామని చెప్పి నాకు ఈ చేతిలో తాళ్ళతో కట్టేసేసినారు.
కుక్కల మాదిరి అయిపోయినా సార్.
కట్టేసి గడ్డపారలతో వచ్చి తోసినారు నన్ను కిందకి.
ఇంకేం చెప్పాలి సార్? ఈ కొడుకులు శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యము, మల్లికార్జున నా గుణాత మీదకి వస్తే చంపేస్తామని నా గుణాత మొత్తం తవ్వి కిందకి దొబ్బేసినారు. మొత్తం నా గొర్రెలు, నా ఆవులు తరిమేసినారు గుణాత్తం పైన లేకుండా.
కుక్కలు మాదిరి
నేను ఒక జోబులు వేసుకుంటే గుణాత్తం పైన ఆ గొర్రెలు నానకన్నా ఆ జోబులు మొత్తం పెరికేసి దొబ్బేసినారు. నేను వచ్చి అడ్డగిస్తే నన్ను కొట్టినారు తోసి.
సరే పెద్దయినా, ఇప్పుడు నిన్ను ఎందుకు?